లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి ఈ మార్గశిర మాసంలో వచ్చే లక్ష్మీ వారాలలో పూజ చేస్తే అమ్మవారు ఖచ్చితంగా ప్రసన్నం అవుతుంది. శ్రీమాత్రే నమః. Durgamma2939 ఛానల్కి స్వాగతం. మార్గశిర మాసం విశిష్టత ఏమిటి? 4 వారాలు లక్ష్మీదేవిని పూజిస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి? ఐశ్వర్యాన్ని ఇచ్చే 5 వారాల అద్భుత పూజ మార్గశిర మాస లక్ష్మీవార పూజా విధానం. 2025 నవంబర్ 21 నుండి మార్గశిర మాసం మొదలయ్యింది. కార్తీక మాసం ముగిసిన తర్వాత మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. కార్తీక మాసం నెల రోజుల పాటు శివకేశవుల ఆరాధన చేసిన భక్తులు మార్గశిర మాసంలో లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు చేస్తారు. మార్గశిర మాసంలో వచ్చే గురువారాలు చాలా శక్తివంతమైనవి. ఎందుకంటే మార్గశిర మాసంలో వచ్చే గురువారంను లక్ష్మీవారాలుగా భావిస్తారు. గురువార పూజ అత్యంత భక్తి శ్రద్ధలతో నియమంగా ఆచరించాల్సిన గొప్ప నోము. కాబట్టి ఈ నోము నోచే స్త్రీలు ఆయా లక్ష్మీ వారాలలో శుచిగా ఉండాలి. తలకి నూనె రాయడం, జుట్టు దువ్వుకోవడం, చిక్కులు తీసుకోవడం చేయకూడదు. తొలి సంధ్య మలి సంధ్య నిద్రపోకూడదు. ఎవరితో గొడవలు పెట్టుకోకూడదు. భక్తి శ్రద్ధలతో ఈ పూజను ఆచరించిన వారి ఇంట అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు అనుభవిస్తారు. ఐశ్వర్యదేవత వరాలను కురిపించి విజయాలను చేకూరుస్తుంది. ఈ మార్గశిర మాసంలో ఎవరైతే లక్ష్మీదేవి విగ్రహాన్ని తెచ్చుకుంటారో అలాంటి ఇళ్లల్లో ఖచ్చితంగా లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటుంది. ఇంట్లో ఎలాంటి డబ్బు కష్టాలు లేకుండా కుటుంబం అంతా సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఇలా లక్ష్మీ పూజను చేసుకున్న ఇంట్లో సిరి సంపదలు అష్టైశ్వర్యాలకు లోటు ఉండదని మన పురాణాలు మనకు చెబుతున్నాయి. మార్గశిర మాసంలో వచ్చే గురువారాలకు అత్యంత ప్రాధాన్యత ఉంటుంది. కాబట్టి ఈ మార్గశిర మాసంలో ప్రతి గురువారం రోజున ఎవరైతే లక్ష్మీ వ్రతాన్ని ఆచరిస్తారో అలాంటి వారి ఇంట్లో లక్ష్మీ తిష్ట వేసుకుని కూర్చుంటుంది. జీవితాంతం డబ్బు కష్టాలు లేకుండా విపరీతమైన ధనలాభం కలుగుతుంది. అంతటి శక్తి ఈ లక్ష్మీ వారాలకు ఉంటుంది. కాబట్టి మార్గశిర మాసంలో వచ్చే గురువారాలలో లక్ష్మీదేవిని పూజించడం చాలా ప్రధానమైనది. ఒక్క గురువారాలలోనే కాకుండా ఈ మాసంలోని ప్రతిరోజు లక్ష్మిని పూజిస్తే విష్ణుసతి దీవెనలతో 10 కాలాలకు పచ్చగా వర్ధిల్లవచ్చని పురాణాలు మనకు చెబుతున్నాయి. అమ్మవారికి పూలు, పండ్లు, సువాసనలు ఇచ్చే అగరు దీపం, మంగళ ద్రవ్యాలు ప్రీతికరం. వీటితో అమ్మ అనుగ్రహాన్ని అవలీలగా పొందవచ్చు. ఈ సువాసనలతో మన ఇంటిని లక్ష్మీ ప్రసన్నంగా మార్చుకోవచ్చు. ఈ మార్గశిర మాసం వచ్చిందంటే చాలు కోటి శుభాల మార్గశీర్షం వచ్చినట్లే, లక్ష్మీ కళతో లోగిళ్ళన్నీ కలకలలాడినట్లే. ఎటు విన్నా లక్ష్మీ నమస్తుభ్యం, ఎటు చూసినా నమస్తేస్తు మహామాయే అంటూ ఆ అమ్మను ఆర్తితో స్తుతించడం, పూజించడం వీణుల విందుగా వినిపిస్తూ నయనార విందం చేస్తూ ఉంటుంది. శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైన ఈ మాసం ఆయన సతీమణి మహాలక్ష్మికి మక్కువైనదే.
ఈ మాసంలో వచ్చే మొదటి గురువారం నుంచి 5 వారాల పాటు తనను నియమనిష్టలతో కొలిచిన వారికి కోరిన వరాలను ప్రసాదిస్తుంది ఆ మహాలక్ష్మి. మార్గశిర మాసంలో లక్ష్మీదేవిని ఎవరైతే మనస్ఫూర్తిగా ధ్యానిస్తారో, పూజిస్తారో సంవత్సరంలోని మిగిలిన 11 మాసాలలోనూ వారికి అష్టలక్ష్మి వైభవం సమకూరుతుంది. వారి మార్గం విజయవంతమై విరాజిల్లుతుంది. లక్ష్మీదేవి కరుణ కటాక్షాలు పొందాలనుకునే వారంతా మార్గశిర మాసంలో ప్రత్యేక పూజలు చేస్తూ అమ్మవారికి దగ్గరవుతూ ఉంటారు. ఈ మాసంలో ప్రధానంగా చెప్పుకోదగినది లక్ష్మీవార పూజ. దీన్నే కొందరు గురువార లక్ష్మీ పూజ అని కూడా అంటారు. లక్ష్మీదేవి నోము అని కూడా పిలుస్తారు. మార్గశిర లక్ష్మీవార పూజ మహిళలకు లోకానికి దక్కిన మహా అద్భుత వరం. ఈ 5 వారాల అద్భుతమైన పూజ. ఈ మార్గశిర మాసంలో లక్ష్మీ పూజ 5 గురువారాలు చేయవలసిన ఐశ్వర్య పూజ. ఈ నెలలో గనుక 4 లక్ష్మీ వారాలు వస్తే 5వ వారంగా పుష్యమాసంలో తొలి గురువారం నాడు ఈ నోము, ఈ పూజ చేసుకోవాలి. 2025 ఈ సంవత్సరంలో మార్గశిర మాస లక్ష్మీ వారముల తేదీలు: నవంబర్ 27వ తేదీన మొదటి లక్ష్మీ గురువారం వచ్చింది. డిసెంబర్ 4న రెండవ లక్ష్మీవారం వచ్చింది. మూడవ వారం డిసెంబర్ 11వ తేదీన లక్ష్మీవారం వచ్చింది. నాలుగవ వారం డిసెంబర్ 18వ తేదీన లక్ష్మీవారం వచ్చింది. ఐదవ వారంగా పుష్యమాసంలో వచ్చే డిసెంబర్ 25వ తారీఖున ఈ మార్గశిర మాస ఆఖరి వారం పూజ చేసుకోవాలి. మార్గశిర మాసంలో ఇంట్లో మహిళలు పెద్ద పెద్దగా అరవడం చేయకూడదు. పూజా విధానం: ముందుగా ప్రాతకాలాన నిద్రలేచి తలార స్నానం చేసి ఇంటి ముంగిట రంగవల్లులు తీర్చిదిద్దాలి. లక్ష్మీదేవి ప్రతిమను పూజా మందిరంలో ప్రతిష్ఠించుకోవాలి. దేవి కొలువున్న ప్రదేశాన్ని ఆవు పేడతో అలికి వరిపిండితో ముగ్గు వేసి పూలతో అలంకరించి అమ్మవారిని సిద్ధం చేసుకోవాలి. మహాగణపతి పూజతో మొదలు పెట్టాలి. ముందుగా వినాయకుడిని పూజించాలి. మహాలక్ష్మికి షోడోపచార పూజ నిష్టగా నిర్వహించాలి. మార్గశిర మాసంలో చీటికి మాటికి కోపంగా పిల్లలను కొట్టకూడదు. ఈ పూజలో ముఖ్యంగా అమ్మవారికి ఇష్టమైన మహాలక్ష్మి అష్టకం, శ్రీ సూక్తం, కనకధార స్తోత్రం, లక్ష్మీ అష్టోత్తరం వంటివి పారాయణం చేయాలి. అన్ని దీపాల కల్లా పిండి దీపం చాలా శ్రేష్టమైంది. లక్ష్మీ పూజలో పిండి దీపాలను వెలిగిస్తే అంతులేని ఐశ్వర్యం కలుగుతుంది. కాబట్టి బియ్యం పిండితో ఒక పిండి ప్రమిదను తయారు చేసి దీపానికి కుంకుమ బొట్టు పెట్టి పిండిలో ఆవు నెయ్యి పోసి 5 ఒత్తులతో దీపం వెలిగించాలి. ఇలా పిండి దీపం వెలిగించిన తర్వాత ముందుగా దీపానికి నమస్కారం చేసుకోవాలి.
ఈ మార్గశిర మాసం అంటే విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనది. కాబట్టి ఈ మాసంలో చేసే పూజకు ఎంతో విశేషమైన ఫలితం మనకు లభిస్తుంది. హిరణ్యవర్ణం హరిణీం సువర్ణ రజతం శ్రతం అంటూ ప్రార్థన చేసి అమ్మవారిని ఆవాహన చేసుకోవాలి. ఆసనం, పాద్యం, ఆర్ఘ్యం, ఆచమనీయం, శుద్ధోదక స్నానం, వస్త్రం, చామరం, చందనం, ఆభరణం, ధూపం, దీపం, నైవేద్యం, తాంబూలాదులు, కర్పూర నీరాజనాన్ని యథావిధిగా సమర్పించాలి. మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్యే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ అంటూ లక్ష్మీ గాయత్రి మంత్రాన్ని పఠిస్తూ అమ్మవారికి మంత్రపుష్పాన్ని సమర్పించాలి. అనంతరం సహస్రదళ పద్మాస్త్రం పద్మానం సతిం అనే సిద్ధలక్ష్మి కవచాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకోవాలి. తరువాత అష్టోత్తర శతనామావళి పూజ చేసి మహాలక్ష్మికి నైవేద్యం సమర్పించాలి. నైవేద్యానంతరం లక్ష్మీవార వ్రత కథ చెప్పుకొని అక్షింతలు శిరసున ధరించాలి. చివరగా క్షమా ప్రార్థన చేయాలి. ఈ మార్గశిర మాసంలో విష్ణు సహస్రనామం, లలితా సహస్రనామం ఈ లక్ష్మీ వారాలలో పారాయణం చేయడం వలన అనేక ఇబ్బందులు తొలగిపోతాయని మన పురాణాలు మనకు చెబుతున్నాయి. అమ్మవారికి సమర్పించే మహా నైవేద్యం విషయాలలో కొన్ని నియమాలను పాటించాలని మన పురాణాలు పండితులు చెబుతున్నారు. తొలి గురువారం అమ్మవారు పుట్టిన వారంగా ప్రఖ్యాతమైంది. కాబట్టి ఈరోజు పూజ సందర్భంగా పులగం నివేదన చెయ్యాలి. రెండవ వారం అట్లు తిమ్మనం, మూడవ వారం అప్పాలు పరమాన్నం, నాలుగవ వారం చిత్రాన్నము గారెలు నైవేద్యం పెట్టాలి. ఐదవ వారం నాడు అమ్మవారికి పూర్ణం బూరెలను నివేదించాలి. ఐదవ వారం రోజున ఐదుగురు ముత్తైదువులను ఇంటికి ఆహ్వానించి వారికి స్వయంగా వండి వడ్డించి అనంతరం దక్షిణ తాంబూలాదులిచ్చి వారి ఆశీస్సులను పొందాలి. దీంతో మార్గశిర లక్ష్మీ పూజ పూర్తయినట్లే. ఈ పూజలో ఉద్వాసన చెప్పే ప్రక్రియ ఉండదు. ఎందుకంటే మన ఇంట్లో సౌభాగ్య లక్ష్మి నిత్యం వెలసిల్లేందుకే ఈ పద్ధతిని పాటించాలనేది పండితులు చెబుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.